Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో దబ్బకాయ పచ్చడి చేస్తాను. దబ్బకాయ చట్నీ ఏంటంటే ఇడ్లీలో కట వేసుకునేలాగా, దోశల్లోకి ఇడ్లీలోకి వేసుకునేలాగా నేను దబ్బకాయ పచ్చడి చేసి చూపిస్తాను.
అంటే అత్త, దబ్బకాయ పచ్చడి అంటే హోటల్ స్టైల్లో ఉంటుంది.
హోటల్ స్టైల్లో జామ్ టైప్లో వస్తుంది పచ్చడి. మనకి రెండు నెలలు కూడా నిల్వ ఉంటుంది ఆ పచ్చడి.
ఓకే, అయితే అయితే ఆ ప్రో అది ఎలా చేయాలో మన సబ్స్క్రైబర్స్ అందరికి చెప్తావా?
ఎలా చేయాలో చెప్తాను చిన్ని.
అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే ఓకే.
ఓకే.
చిన్ని కావాల్సిన పదార్థాలు చెప్తాను దబ్బకాయ పచ్చడికి.
ఓకే అత్త.
ఇక డబ్బకాయలు నేను మూడు కాయలు తీసుకున్నాను. మీడియం సైజు కాయలు మూడు కాయలు తీసుకున్నాను.
ఓకే అత్త.
మూడు కాయ మూడు కాయలకి ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను. కాయకి పావు కేజీ అంటే మీడియం సైజు, పెద్ద సైజు కాయలు
అంటే ఇప్పుడు కేజీల లెక్కన చేయాలంటే
కేజీలు అంటే కాయలు డబ్బకాయలు సైజుని పెట్టి ఉంటుంది. కొంచెం పెద్ద సైజు కాయ అయితే ఒకటి పెద్దగా తీసుకుంటే అర కేజీ బెల్లం పెడుతుంది.
ఇప్పుడు ఒకటే పెద్దగా తీసుకున్నాం.
ఒకటే పెద్ద సైజు కాయ తీసుకుంటే, రెండు కలిపి ఒకటే కాయ తీసుకుంటే సైజు మనకి అర కేజీ పడుతుంది. మామూలుగా ఈ సైజు కాయలు తీసుకుంటే పావు కేజీ బెల్లం పడుతుంది మనకి.
ఓకే అత్త.
పండు పండుమిర్చి తీసుకున్నాను నేను. అంటే పచ్చిమిరపకాయలే పండిపోయి ఉంటాయి కదా అవి, ఎండుమిర్చి కాదు, పండుమిరపకాయలు తీసుకున్నాను నేను.
అసలు ఎండుమిర్చి చేసుకోకూడదా?
ఎండుమిర్చి చేసుకోకూడదు, పండు పండుమిరపకాయలు వేసుకోవాలి. ఏంటంటే మనం చేసుకుంటే పచ్చడి ఏంటంటే ఇది జామ్ టైప్లో ఉంటుంది పచ్చడి.
ఓకే అత్త. అంటే ఇడ్లీలు హోటల్స్లో ఉంటుంది కదా.
ఇడ్లీల్లోకి ఇడ్లీల్లో ఒక్కటే కదా చట్నీ, వాటిల్లో చట్నీ ఆ టైప్ నేను తయారు చేస్తున్నాను.
ఓకే అత్త. పచ్చిమిర్చి ఎన్ని తీసుకోవాలి?
పండుమిర్చి నేను తీసుకున్నాను, ఇరవై కాయలు తీసుకున్నాను ఈ కాయ ఈ ఇడ్లీకి. ఇప్పుడు నేను తయారు చేసి ఎలా తయారు చేయాలో నేను చెప్తాను.
ఓకే అత్త.
దబ్బకాయ ముక్కలు కోసుకున్నాం మనం దబ్బకాయ పచ్చడికి కదా ముక్కలు కోసుకున్నాం.
ఓకే.
ఇదిగా ఇప్పుడు ముక్కలు నేను కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఈ ముక్కలు వేసేసి ఇప్పుడు పండుమిర్చి పండుమిర్చి కూడా వేసేస్తాను.
కుక్కర్లోనే ఉడకపెట్టుకోవాలి అత్త, మామూలుగా ఉడకపెట్టుకోవచ్చా?
కుక్కర్ మామూలుగా అంటే టైం ఎక్కువ పడుతుంది. కుక్కర్లో అయితే మనకి మెత్తగా కూడా ఉడికిపోతాయి.
అందువలన తొ అది తొక్కది ఉండడం వల్ల.
తొక్కది ఉంటుంది కదా, గట్టిగా ఉంటుంది కదా, కూరగా వేసుకోవచ్చు, శుభ్రంగా మెత్తగా ఉడుకుతుంది.
ఓకే అత్త.
ఇప్పుడు ఇంట్లోనే పండుమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేస్తాను.
ఓకే అత్త.
ఇలా పెట్టి చిన్ని ఓ పది విజిల్స్ అన్న రానియాల, మెత్తగా ఉడికిపోవాలి.
ఓకే.
వచ్చి స్టవ్ మీద పెడుతున్నాను నేను.
ఓకే అత్త.
ఓ పది విజిల్స్ వచ్చాక విజిల్స్ అన్నీ పోయాక చల్లారాక తీసి చూపిస్తాను. చిన్ని కుక్కర్ పెట్టుకున్నాం కదా మనం దబ్బకాయ పచ్చడికి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నా, ఇగో కుక్కర్ విజిల్ పోయింది, చల్లారింది. చల్లారాక మిక్సీ పడుతున్నాను.
ఓకే.
మిక్సీ మెత్తగా పడేసుకోవాలి.
హ్మ్.
మెత్తగా పడేస్తాను మిక్సీ.
ఓకే అత్త.
చిన్ని ఇలా మిక్సీ ఇలా పట్టుకున్నాను మెత్తగానే, ఇలా మెత్తగా ఇలాగా ఆడుకోవాలి.
ఓకే అత్త. హ్మ్.
ఇంకా కొంచెం సరిపోలేదని కొంచెం గిన్నెలో తీసాను.
ఓకే అత్త.
అదే ఇప్పుడు బెల్లం ఇగో నేను తీసుకున్నాను కదా ముప్పై కేజీ బెల్లం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి పాకం పడుతుంది.
ఓకే అత్త.
చిన్న పాకం పొయ్యి మీద పెట్టాం కదా, ఏంటంటే కొంచెం పలచగా అవనాకే, పాకం పొట్టు గట్రా ఏమి ఉండదు దీనికి, కొంచెం పలచన అయ్యే వరకుని కొంచెం కరిగాక కొంచెం ఇలా చేతికి అంటుకుంటలే చేసుకుంటే సరిపోద్ది.
హ్మ్. ఓకే అత్త.
నేను చూపిస్తాను పాకం.
ఓకే.
చిన్న ఇలా కరిగిపోవాలి.
హ్మ్.
ఇలా కరిగిందా బెల్లం ముక్కలు అన్నీ కరిగిపోయి వరకునే, ఇంక పాకం గట్రా ఏం అక్కర్లేదు దీనికి.
ఓకే.
అంటే పాకం అంటారు కదా, ఇగో పాకం ఏమి లేదు, ఇగో ఇంకంతే. ఇగో ఏం పాకం రాకుండా నేను ఇప్పుడు ఇది అయిపోయాక చల్ల వడకడేస్తాను.
ఓకే.
ఏంటంటే పాకం బెల్లంలోని చెత్త ఏమైనా ఉంటుంది కదా, అందుకని నేను వడపెడుతున్నాను.
హ్మ్.
చిన్న ఇంకా పాకం పెట్టాం కదా, ఇప్పుడు చల్లారింది పాకం.
ఓకే అత్త. హ్మ్.
ఈ చల్లదడి మనం మిక్సీ పట్టేసి ఉంచాం కదా, ఇది వేస్తున్నాను.
హ్మ్.
ఏంటంటే మిక్సీలో కూడా డైరెక్ట్గా ఆడేసుకోవచ్చు.
హ్మ్.
నేను మిక్సీలో ఆడకంటే ఇలా డైరెక్ట్గా కలుపుతున్నాను.
హ్మ్.
నేను మొత్తం వేసేస్తాను ఇందులో.
సరే అత్త.
అందులో తీసుకున్నాం కదా, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను.
హ్మ్. ఓకే అత్త.
సాల్ట్ చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే తీపి కదా.
హ్మ్.
ఏంటంటే ఇందులో కలరు ఇష్టపడితే కలర్ వేసుకోవచ్చు.
హ్మ్.
ఏంటంటే కలర్ వల్ల లుక్ వస్తుంది ఎక్కువ.
హ్మ్.
ఏంటంటే డబ్బా పచ్చడి తెలియాలంటే డబ్బా పచ్చడిని ఇప్పుడు పిల్లలకి అది వేసుకుని ఇలా వేసేసుకోవచ్చు మనం.
హ్మ్.
లేదు అంటే మనం బయట చూడడానికి ఎలా ఉంది అట్రాక్షన్గా అంటే దానికి తగ్గట్టు నేను కొంచెం కలర్ వేసి చూపిస్తున్నాను.
ఓకే అత్త.
కొంచెం
హ్మ్.
ఇలా మిక్స్ చేస్తే బాగానే
హ్మ్.
చిన్నగా ఇలా కలిపాం కదా.
హ్మ్.
ఇప్పుడు మిక్సీ ఒక్క తిప్పు తిప్పుతాను,
ఓకే అత్త. ఎందుకు మిక్సీ చేయడం?
బాగా మనకి జల్లీలా వస్తుంది.
ఓకే.
కొంచెం కొంచెం వేసుకుని తిప్పుకోవాలి, ఎందుకంటే తో ఎక్కువ మనం అన్నీ వేసాం కదా, కొంచెం లూజుగా ఉంటుంది కదా, పైకి కూడా వస్తుంది.
ఓకే అత్త.
కొంచెం కొంచెం ఆడి ఆ పక్కన పెడదాం.
ఓకే.
చిన్న ఇలా మిక్సీ పట్టుకోవాలి.
ఓకే అత్త.
ఇప్పుడు మిక్సీ పట్టిందంతా నేను గిన్నెలో తీసుకుంటున్నాను.
హ్మ్.
ఏంటంటే ఇలా జల్లీలు వెళ్తుంది.
హ్మ్.
ఇంకో ఇలా పలచగానే చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో గట్రా పెట్టుకుంటాం కదా, అది దానివల్ల ఏంటంటే తోడుకుపోద్ది దబ్బక పచ్చడి.
హ్మ్. హ్మ్.
ఇలా పలుచుకుంటే మనకి ఇడ్లీ రెండు నెలలు నెల ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం మనం.
ఎన్ని నెలలు ఉంటది అత్త ఇది? హ్మ్.
ఏంటంటే మనకి ఇందులో ఏమో వాటర్ గట్రా ఏమి యాడ్ చేయలేదు కదా, పాకంతో వీటితో కదా. ఏంటంటే సేమ్ ఎలా అంటే పడగొడుపునది కూడా చాలా మంచిది. ఇది ఈ దోశల్లోకి కాదు, ఇడ్లీల్లోకి కాదు, పొద్దుటే టిఫిన్లోకి అన్నిటిలో కూడా బాగుంటుంది. ఇంకో చూడు, ఇలా జల్లీలాగా ఇలా ఇంత పలచగా ఉండగా చేసుకోవాలి.
హ్మ్.
ఇలా ఉంది పాడైపోద్ది అని అలా ఏం ఉండదు. మనం ఫ్రిడ్జ్లోని ఓ బాక్స్లో పెట్టేసుకుని, గాజు పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే దగ్గర నెల రెండు నెలల వరకు మనకి చాలా జాగ్రత్తగా మనం చెయ్యిలు తగలకుండా వాడితే దగ్గర మూడు నెలలు అలా ఉంటుంది కూడా.
హ్మ్.
నేను మామూలుగా రెండు నెలలు నెల ఏంటంటే అంతకుమించి ఎక్కువ ఏం చేసుకోం కదా మనం, ఒక కాయ అలా చేసుకుంటాం అనుకో, ఎలాగో ఒక నెల అలా వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
అందుకనేసి చెప్తున్నాను ఇక ఇలాగా.
హ్మ్.
ఏంటంటే టేస్టు పులుపు ఒక కాయ తియ్యగా ఉంటుంది, ఒక కాయ కొంచెం పుల్లగా ఉంటుంది. డబ్బకాయలో రసం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
రసం ఎక్కువ ఉంటే కొంచెం బెల్లం ఎక్కువ పడుతుంది.
హ్మ్.
అది మనం టేస్ట్ వాడుకునేటప్పుడు కూడా టేస్ట్ చూసుకుని తీపి సరిపోయింది అనుకో, ఇప్పుడు ఇలా చూసుకుంటాం మనం, ఇలా టేస్ట్ చూసినప్పుడు తీపి సరిపోయింది అనుకో, ఇందులో పాకం పెట్టుకుని కూడా మళ్ళీ కలుపుకోవచ్చు, ఆప్షన్.
హ్మ్.
ఇప్పుడు ఇలా చూసుకుంటాం, ఇవన్నీ తీపి ఉప్పు అన్నీ సరిపోయి, కారం కూడా అన్నీ సరిపోయినాయి చూస్తాం. ఇది సరిపోకపోతే మనం ఇందులో కొంచెం బెల్లం మళ్ళీ పాకం పట్టుకుని మళ్ళీ ఇందులో కలుపుకోవచ్చు. దానివల్ల ఏం ప్రాబ్లం ఏం లేదు. అంటే వేడిగా కలపకూడదు, పాకం చల్లారాక మనం కలుపుకోవాలి.
హ్మ్.
ఏ సరే చిన్ని డబ్బుకి పచ్చడి తయారు చేసిన ఎలా తయారు చేసిన చూస్తావా?
ఓకే. ఆ! సరే అత్త.
ఏంటంటే మనం దోశల్లో కానీ, పెసరట్లలో కానీ, ఇడ్లీల్లో కానీ దేంట్లో అయినా సరే యాడ్ చేసుకోవచ్చు.
ఇడ్లీ.
మనం పెసరట్లు వేసుకుని చూద్దామా?
పెసరట్లోకి ఓకే అత్త.
చూసావా జామ్ టైప్లో వచ్చింది మీకు.
హ్మ్. హ్మ్.
ఇలాగా మనకి హోటల్ స్టైల్ హోటల్లో ఉన్నట్టుగా ఉంటుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది మనకి.
హ్మ్.
హోటల్లో కూడా ఇంత నీట్గా చేయరు, ఇలా తయారు చేయరు.
హ్మ్. అవును.
మనం అయితే ఇలా జామ్ టైప్లో ఇలా తయారు చేసినాం చూడు, నీకు కచ్చప్పు టమాటా కచ్చప్పు ఇలా ఉంది అలా ఉన్నట్టు ఉంటుంది తప్ప ఏం తేడా తెలియదు నీకు.
హ్మ్. అవును. హ్మ్.
మనం ఇలా ఇంట్లో చేసుకుంటే కూడా చాలా హెల్తీగా ఉంటుంది.
హ్మ్.
టేస్ట్ చూద్దాం.
హ్మ్. బావుందత్త.
సేమ్ హోటల్ స్టైల్ లాగే ఉంది, చాలా బాగుంది.
ఇది చూడడానికి ఇది డిఫరెంట్గా ఉంటుంది, మనకి టేస్ట్ బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
ఇంట్లో కూడా మనం ఇలా తయారు చేసుకునే పప్పులు చట్నీలు అవి చేసుకుంటాం.
ఈజీగా చేసుకోవచ్చు.
దానికి కాంబినేషన్గా మనకి ఏంటంటే హోటల్లో ఎక్కువ చూస్తారు తప్ప మనం విడిగా ఇంటికాడ చాలామందికి దబ్బగా చేసుకోవడం రాదు.
అవును.
ఇలా మనం ఈజీగా చేసుకో చాలా ఈజీగా మనం ఇలా చేసుకున్నాం అనుకో, ఇలా అర్థమవుతుంది.
ఉమ్,
చట్నీ కూడా బాగుంటుంది పిల్లలకి, అది కూడా పొద్దున్నే పెట్టినా బాగుంటుంది.
అవును.
పైత్యం కూడా మంచిది మనకి కూడా, హెల్త్గా పైత్యం అది ఉండదు.
ఉమ్.
దబ్బగా తినడం వలన పైత్యం పట్టదు, కఫం అది ఉంటే పోతాయి. డైలీ ఇడ్లీల్లో కానీ ఇడ్లీలో వేసుకున్నా కూడా బాగుంటుంది.
సరే, మా అత్త చెప్పినట్టు చేయండి, చాలా బాగుంది. సేమ్ హోటల్ స్టైల్లో ఎలా చేస్తారో అలాగే ఉంది, చాలా టేస్టీగా ఉంది.
ఎలా చేసామో చూసారు కదండి దబ్బకాయ పచ్చడి. ఏంటంటే మీకు అర్థమయ్యేలాగా వివరంగా చెప్తున్నాం. ఇలా చేసుకుంటే మీకు తిన్నాక బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా రెండేసి నెలలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, బాక్స్లోకి తీసుకుని. లేదంటే నిలవకు ఉంటుంది పచ్చడి. మనం అప్పటికప్పుడు చేసుకోవాలన్నా సరే చట్నీలు ఏమి లేకపోయినా సరే ఇది వేసుకుని కూడా తినచ్చు. ఇది తిన్నాక కూడా ఏంటంటే కారం గట్రా ఎక్కువ ఉండదు, పులుపు ఉండదు, ఏముండదు, తీతీగా బాగుంటుంది. కాపానికి అన్నిట్లు కూడా మంచిది, పైత్యం గట్రా చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది దబ్బకాయ తినడం వలన. ఇంకా నేను దబ్బకాయ పచ్చడి చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్పాను కదండి. మేము మా ఛానల్ నచ్చేలా ఉంటే ఫాలో చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయి. ఏంటంటే మీరు మాకు చాలా సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఇలా మీకు అన్ని వివరంగా అర్థమయ్యేలా చెప్తున్నాం కాబట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మేము చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు వీడియో డైలీ వస్తాయి కాబట్టి చూడండి.
అలాగే మా అత్త చెప్పింది కాబట్టి మీరు అలా చేయండి ఇంట్లో. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks.
Thanks.